ఇంగ్లాండ్తో జరుగుతున్న నాలుగో టెస్టు ఆఖరు రోజు మూడో సెషన్లో మరో పదిహేను ఓవర్ల ఆట మిగిలి ఉన్నప్పుడు డ్రా కోసం భారత ప్లేయర్లతో చేతులు కలిపేందుకు ప్రయత్నించాడు ఇంగ్లాండ్ కెప్టెన్ ben stokes. అయితే అప్పటికి రవీంద్ర Jadeja ఎనభై తొమ్మిది పరుగులు, వాషింగ్టన్ Sundar ఎనభై పరుగులతో క్రీజులో ఉన్నారు. సెంచరీలతో దగ్గరగా ఉండడంతో డ్రా ఇచ్చేందుకు భారత ప్లేయర్లు ఇష్టపడలేదు. దీంతో బెన్ స్టోక్స్, ఇంగ్లాండ్ ప్లేయర్లు కాసేపు రవీంద్ర Jadeja తో వాగ్వాదానికి దిగారు. నువ్వు సెంచరీ చేసుకోవాలనుకుంటే ముందే బ్యాటింగ్కి రావాల్సింది. నీకు కావాలంటే Harry brook, బెన్ డకెట్లతో బౌలింగ్ వేయిస్తా, సెంచరీ చేసుకుంటావా అంటూ అడిగాడు బెన్ స్టోక్స్. దీనికి రవీంద్ర Jadeja నన్నేం చేయమంటావు, వెళ్ళిపోమంటావా అంటూ నిలదీశాడు. చేతులు కలిసి వెళ్ళిపో అంటూ బెన్ డకెట్ అనగా నేనేం చేయలేను, నా కెప్టెన్ ఏం చెప్తే అది చేస్తానంటూ సమాధానమిచ్చాడు. దీంతో చేసేదేమీ లేక ఇంగ్లాండ్ జట్టు మరో ఐదు ఓవర్లు బౌలింగ్ చేయాల్సి వచ్చింది. చెప్పినట్టుగానే England captain Ben Stokes Harry బ్రూక్తో bowling చేయించాడు. బ్రూక్ బౌలింగ్లో సిక్సర్ బాది సెంచరీ పూర్తి చేసుకున్నాడు రవీంద్ర Jadeja. సెంచరీ కాగానే డ్రా ఇస్తారేమోనని Harry brook జట్టుతో చేతులు కలిపేందుకు ప్రయత్నించాడు. అయితే వాషింగ్టన్ Sundar అప్పటికే తొంభై రెండు పరుగుల వద్ద ఉండడంతో మరోసారి ఇంగ్లాండ్కి నిరాశ ఎదురైంది. Harry brook బౌలింగ్లో వాషింగ్టన్ Sundar సెంచరీ పూర్తి చేసుకున్నాక భారత్ బ్యాటర్లు చేతులు కలిపారు. అయితే ఇంగ్లాండ్ కెప్టెన్ ben stokes, భారత బ్యాటర్లు వాషింగ్టన్ Sundar, రవీంద్ర Jadeja చేతులు కలిపేందుకు ఇష్టపడకపోవడం కెమెరాలో కనిపించింది. తాను చేతులు కలపమని కోరినప్పుడు జడ్డు ఒప్పుకోవడంతో బెన్ స్టోక్స్ ఈగో బాగా హర్ట్ అయ్యిందని తెలుస్తుంది. తొలి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసిన బెన్ స్టోక్స్ బ్యాటింగ్లో నూట నలభై ఒక్క పరుగులు చేశాడు. టెస్టుల్లో ఎనిమిదేళ్ల తర్వాత ఐదు వికెట్లు తీసిన బెన్ స్టోక్స్ మూడేళ్ల తర్వాత సెంచరీ చేశాడు. ఈ పర్ఫార్మెన్స్తో man of the match award గెలిచాడు. ఈ సమయంలో వాషింగ్టన్ Sundar, రవీంద్ర Jadeja బ్యాటింగ్ని ప్రశంసించాడు బెన్ స్టోక్స్. ఇంత ఒత్తిడిలో వాషింగ్టన్, Jadeja ఆడిన విధానాన్ని మెచ్చుకుని తీరాల్సిందే. వారి భాగస్వామ్యం వల్లే ఈ మ్యాచ్లో మేము అనుకున్న రిజల్ట్ని రాబట్టలేకపోయాం. వారికి ఖచ్చితంగా క్రెడిట్ దక్కాల్సిందే. మ్యాచ్ రిజల్ట్ రాదని తెలిసినప్పుడు నా ఫాస్ట్ బౌలర్లపై మరింత ఒత్తిడి పెంచడం వృధా అనిపించింది. బౌలర్లు బాగా అలసిపోయారు. ఆఖరి మ్యాచ్కు వాళ్ళు ఫిట్గా ఉండడం చాలా అవసరం. అందుకే డ్రా కోసం అడగాల్సి వచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు బెన్ స్టోక్స్. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.